Aghori Mata alias Aghori Nagasadhu alias transgender Srinivas. ఈయన గారి గురించి నేను ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఈయన గారు ఎంతగా ట్రోల్ అయ్యారు, ఎంతగా నెగిటివిటీకి ఒక ఐకాన్గా మారారు, ఎందుకు జైలు ఊచలు లెక్క పెట్టాల్సి వచ్చింది అనేది మనం ప్రత్యేకంగా చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈయన గారు ఏ విధంగా అయితే లావిష్ కార్లు, lavish mobiles, lavish life style మరియు ఇద్దరేసి గర్ల్ ఫ్రెండ్స్, పెళ్ళాలు, ఈయన చరిత్ర మామూలుగా లేదు. ఈయన గారు అసలు తనకు తానుగా ఏదైతే స్వయం ప్రకటిత నాగసాధు ఉన్నాడో, ఈయన ఎక్కడో హిమాలయాల్లో ప్రశాంతంగా బతుకుతుంటే, అక్కడ వైరల్ అవుతుంటే, అక్కడ నార్త్ ఇండియన్స్కు దగ్గర అవుతుంటే ఎవ్వరు ఏమీ అనలా. కానీ ఈయన గారిని ఒక మతతత్వ పార్టీకి చెందిన నాయకుడు మన తెలుగు రాష్ట్రాల్లో, ప్రత్యేకంగా ఆంధ్ర మరియు తెలంగాణలో ఈయన ప్రోద్బలం పెంచేసి ఏదైతే దర్గాలు, మస్జిద్లు, ముస్లింలు వారందరిపై మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి ఈయన్ని తీసుకొచ్చాడు. కాకపోతే ఈయన గారు జైలు ఊచలు లెక్కపెట్టాడు. కానీ ఈయన గారిని తీసుకొచ్చిన మతతత్వ పార్టీ వెనకాల ఉన్న నాయకులు ఎవరు అనేది మాత్రం పాపం బయటికి రాలేదు. ఏముంటుంది, బయటకు వచ్చాడంటే ఎలాగైతే జైలుకు వెళ్ళాడో రేపటి రోజు ఈయన సమాధిలో కూడా వెళ్ళిపోతాడు. అందుకోసమే ప్రస్తుతం ఈయన గారు జైలు జీవితం చూసొచ్చి మారుతాడా, మారడా, పరిణితి చెందుతాడా, చెందడా, ఏదైనా తత్వం బోధపడిద్దా, నేర్చుకుంటాడా, నేర్చుకోడా అంటే మళ్ళీ జైలు నుంచి అన్ని కేసుల్లో బెయిల్ పొందిన తర్వాత కూడా సామాజిక మాధ్యమాల్లో ఈయన గురించి సంచలనంగా షేర్ చేయడం జరుగుతుంది. ఏదైతే ఈయన గురించి ఒక మహిళ, ఈయన నా భర్త, ఈయన గారు ట్రాన్స్జెండర్గా మారక ముందే నాతో సంసారం చేశాడు అని చెప్పి ఆరోపణలు చేస్తూ మహిళా కమిషన్ నుంచి హ్యూమన్ రైట్స్ కమిషన్ దాకా అప్రోచ్ అవ్వడం జరిగింది. రెండవది వర్షిని అనే ఏదైతే మహిళ ఉందో ఆమె కూడా ఈయన గారితో పెళ్లి చేసుకుంటాను, ఈయన గారు మగవాడే, ఈయన గారు ట్రాన్స్జెండర్ కాదు అని చెప్పి కూడా సంచలన కామెంట్స్ చేసి తీరా ఈయన జైల్లో వేసిన తర్వాత మళ్ళీ తల్లిదండ్రుల చెంతకు చేరడం అనేది మనం చూసాం. అయితే అసలు నాగసాధువు అఘోరి మాత గురించి నేను చెప్పాల్సింది మతానికి సంబంధించిన కోణంలో నేను ఎక్కడ కూడా వ్యాఖ్యానించదలుచుకోలేదు, ఎందుకంటే అది వివాదాస్పదం అవుతుంది. కాకపోతే ఏదైతే నాగసాధువులు కేవలం ఏదైతే ఒక ఫెస్టివల్ జరుగుతుందో అప్పుడే వాళ్ళు బయటకు వస్తారు తప్ప నాగసాధువులు జనజీవన స్రవంతిలో ఉండరు. కాకపోతే మన ట్రాన్స్జెండర్ ఏలియా శ్రీనివాస్ ఏదైతే చరిత్ర ఉందో ఆ చరిత్రపై ఈవెన్ ట్రాన్స్జెండర్లు కూడా అసహ్యించుకొని ట్రాన్స్జెండర్ అఘోరి మాత ఏలియాస్ ట్రాన్స్జెండర్ శ్రీనివాస్ పై కేసులు పెట్టే విధంగా అసహ్యించుకున్నారు. ట్రాన్స్జెండర్లు కూడా ఈయన గారు ఒక క్రిమినల్, 420 మోసగాడు, దొంగ అని చెప్పి ఈయనపై కేసులు వేయడం జరిగింది. ఒక ప్రొడ్యూసర్ కూడా ఆమె వద్ద ఈ అఘోరి శ్రీనివాస్ ఏ విధంగా లక్షల రూపాయలు పూజల పేర దోచుకున్నాడో ఆమె కూడా చెప్పడం జరిగింది. ఒక మహిళ కూడా ఈయన ఏదైతే జైలుకు వెళ్ళడం జరిగిందో పూజల పేరుతో ఆమె వద్ద లక్షలు తీసుకున్నాడని చెప్పి కంప్లైంట్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రత్యేకంగా నేను ఈ కేసు గురించి ప్రస్తావించడానికి కారణం ఏమిటంటే సామాజిక మాధ్యమాల్లో రెండు విధాలుగా వ్యక్తులు వైరల్ అవుతారు. ఒకటేమో వారికి ఉన్న టాలెంటు, వారు ఏ విధంగా అయితే వారి మాట తీరు, వారి నాలెడ్జ్, వీటన్నిటికీ ప్రజలలో చైతన్యం కల్పించడానికి మరియు ప్రజల్ని ఏదైతే ఒక అవగాహన కల్పించడానికి వారు వైరల్ అవుతారు. రెండవది అసలు ఏమీ ఉండదు, చెత్త మశానం అంతా కలిపేసి ఏదో పిచ్చి పిచ్చి ట్రాలింగ్, నెగిటివ్ మస్కట్గా మారిపోయి వాళ్ళు కూడా ట్రాలింగ్ అవుతారు. మన అఘోరి శ్రీనివాస్ వద్ద ఉన్న టాలెంట్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మతాన్ని ఆయన వంటబుచ్చుకొని ఆ విధంగా చీట్ చేసుకుంటూ నార్త్ ఇండియాలో బతికేవాడు. ఆ చీటింగ్ అనేది మన సౌత్ ఇండియాలో కూడా తెచ్చి పట్టుబడిపోయాడు. ఈయనలో ఉన్న ప్రాముఖ్యత, గొప్పతనం ఏదీ లేదు. ఆయన గారు కేవలం మతాన్ని వాడుకోవడం తప్ప. అయితే ప్రస్తుతం ఈయన సంచలనంగా మారడానికి కారణం ఏమిటంటే, ఈయన గారు పూజలు యాగాలు అంటూ దోచుకుంటూ బతికేస్తే ఎంతో మంది బాబాలు, సాధువులు మరియు ప్రతి మతంలో కూడా ఇటువంటి ఢోంగీలు, ఫేక్ రాంగ్ నంబర్లు అనేవాళ్ళు ఉంటారు. కాకపోతే ఈయన గారు మాత్రం ముఖ్యంగా మన సౌత్లో తెలంగాణ మరియు ఆంధ్ర రాష్ట్రంలో లేని మత గొడవలు, విద్వేషాలు సృష్టించే ప్రయత్నం చేశాడు. పోలీసులనే తోసేశాడు, పోలీస్ స్టేషన్లకే ధమ్కీలు ఇచ్చాడు. తీరా చూస్తే అదే పోలీసులు తీసుకుపోయి సపర్యాలు చేసి ఊచలు లెక్కబెట్టే విధంగా చేయాల్సి వచ్చింది. ఈ కేసులో నేను ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నానంటే, దయచేసి ఎవరైతే ఇటువంటి బాబాలు, అఘోరీలు, మాతాలు, సాధువులు అని చెప్పుకుంటూ వచ్చి మనల్ని మోసం చేసి మత విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తారో వారి నుండి జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు ఈ అఘోరి శ్రీనివాస ఆటలనేవి బయటపడ్డాయి. ట్రాన్స్జెండర్లు ఈయన గారి మీద చేసిన కంప్లైంట్లు అయితే మామూలు కంప్లైంట్లు కాదు. ఈయన గారేమో చిన్నప్పుడే నేను హిమాలయాలకు వెళ్ళిపోయి నాగసాధువుగా మారాను, మాతగా మారానని చెప్తే వారి కుటుంబం, గ్రామం వారు ఏదైతే నెన్నెల వారు ఉన్నారో చాలా స్పష్టంగా ఈయన గారు ఏదైతే ఉమెనైజర్ అని చెప్పి ఈయన గారు ఏదో పిల్లల్ని గేలి చేసి సెక్సువల్ గా హెరాస్ చేస్తే కొట్టడం వల్ల ఈయన ఏదైతే మర్మాంగాలు ఉన్నాయో అవి దెబ్బతిని ఈయన అవి ట్రాన్స్జెండర్ గా మారి తీరా నాగసాధువుగా అవతారం ఎత్తాడు అని చెప్పే వీడియోలు కోకల్లులు సామాజిక మాధ్యమాల్లో, యూట్యూబ్ ఛానల్స్ లో ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు కూడా ఏదైతే here, Ranjha, Romeo, Juliet మరియు తదితర ఏదైతే ప్రేమ కహానీలు ఉంటాయో వర్షినితో ఈయన కూడా ఒక కహానీ నడిపిద్దాం అనుకున్నాడు. తీరా చూస్తే ఆ కహానీలో మళ్ళీ నేను జైలు నుంచి వచ్చిన తర్వాత మారిపోయాను, వర్షిని జోలికి కానీ ఎవరి జోలికి కానీ మహిళల జోలికి వెళ్ళను, నా జీవితం నేను బతికేస్తాను అని చెప్పి నేను హిమాలయకు వెళ్ళిపోతున్నాను అన్నాడు. హిమాలయాలకు వెళ్ళిపోయి అక్కడ ప్రశాంతంగా బతికితే బాగుంది, కానీ మళ్ళీ మన ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం మీద ఎప్పుడొచ్చి పడే గారి గురించి నాకు సందేహంగా ఉంది. అందుకోసమే ఇంకొకసారి ఏదైతే మళ్ళీ ఇతడు వైరల్ అవుతున్నాడు కాబట్టి ఈయన నుండి జాగ్రత్త. పూజల కోసం, ఏదైతే పురస్కారాల కోసం, దేనికోసం అయినా ఈయన్ని దగ్గర తీయకండి. ఈయన గారు ఒక వివాదాస్పద మస్కట్ మాత్రమే. ఏదైతే పూజలు, యాగాలు, అతీత శక్తులు, హోం క్రీమ్ భీమ్ అని ఆయన ఏదైతే మంత్రాలు వేశాడో అవి కూడా ఫెయిల్, వాటిలో కూడా దమ్ము లేదు అని చెప్పి తెలిసింది. కావున మన సమాజంలో ప్రతి ఒక్కరిని నేను కోరుతున్నాను, ఇటువంటి బాబాల పేరుతో ముస్లింలను, క్రిస్టియన్లను, మైనార్టీలను తిట్టించే కార్యక్రమాలు చేయకండి. చేస్తే మీరు కూడా ఖచ్చితంగా జైలు ఊచలు లెక్క పెట్టక తప్పదు. ఈ నాగసాధువు మాత Aghori alias transgender Srinivas expose అయిపోవడం వల్ల మీరు గ్రహిస్తే మన సౌత్ లో మరియు తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రంలో శాంతి భద్రతలు అనేవి కాపాడబడ్డాయి. లేకపోతే ప్రతి ఒక్కసారి ఏదో దర్గా అని, చర్చ్ అని, ముస్లిమ్స్ అని ఈయన చేసిన నాటకం మామూలు నాటకం కాదు.
నేను కూడా స్వయానా ఏదైతే నెల్లూరు పోలీస్ స్టేషన్ ఉందో అక్కడ సిఐ గారితో మాట్లాడి ఈయన గారిపై అయిన ఎఫ్ఐఆర్ గురించి కూడా పూర్తిగా ఆయనతో వాకబు చేయడం మరియు వారితో ఈయన గురించి జాగ్రత్తగా ఉండాలి, ఖచ్చితంగా కేసులు బుక్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. తీరా ఏదైతే ఆంధ్రప్రదేశ్లో అరెస్ట్ అవుతాడు అనుకుంటే దేవుడి దయ వల్ల ఈయనైతే ఎక్కడైతే పుట్టాడో తెలంగాణ రాష్ట్రంలోనే ఈయన్ని తీసుకొని పోయి జైల్లో వేయడం జరిగింది. కావున ఏదైతే ఇటువంటి నాగసాధువులు, అఘోరీ మాతలు అని చెప్పుకుంటూ వచ్చే వారి నుండి ఈ రాంగ్ నంబర్ల నుండి జాగ్రత్త. ముఖ్యంగా విద్వేషాలు మరియు మత గొడవలు సృష్టించేవాళ్ళు. చివరగా నేను వీడియోలో ఇవ్వదలుచుకున్న సందేశం ఏమిటంటే, ఈ రాంగ్ నెంబర్ బాబాలు, మాతాలు ఎవరైనా కానివ్వండి, ఏ మతానికి కులానికి చెందిన వారైనా కానివ్వండి, మన సమాజంలో ఏదైతే లౌకికవాదం, ప్రజాస్వామ్యవాదం, రాజ్యాంగవాదం మరియు భిన్నత్వంలో ఏకత్వం ఉందో దాన్ని దెబ్బతీయాలని కుట్రలు చేసేవారిని ప్రతి ఒక్కరిని మనం రాజకీయాలు, కుల మతాలకు అతీతంగా వీరి గురించి ఖండించి, వీరిని ప్రశ్నించి, వీరిని బజార్లో నిల్చోబెట్టి ఊచలు లెక్క పెట్టే పరంగా మనందరం ఖచ్చితంగా సంఘటితమై పోరాటం చేయాలి. లేకపోతే ఇటువంటి వారు రోజుకొకరు పుట్టుకొస్తూ పుట్టగొడుగులు లెక్క మన జీవితాలను, మన శాంతిని, శాంతి భద్రతను నాశనం చేస్తారు. దయచేసి మీరందరూ ఇప్పటికైనా గ్రహిస్తూ మళ్ళీ వీడి గురించి ఏదైతే వీడియోస్, రీల్స్, ట్రోల్స్ చేసుకుంటూ అఘోరి మాత నాగసాధువు ఏలియాస్ శ్రీనివాస్ ట్రాన్స్జెండర్ ఉన్నాడో ఈయన గారు తెలంగాణ రాష్ట్రం మంచిర్యాల జిల్లా నెన్నెల గ్రామంలో జన్మించాడు. అక్కడే పుట్టి పెరగడం జరిగింది. వీళ్ళ తల్లిదండ్రులు చాలా సాధారణమైన వ్యక్తులు. మొత్తం నలుగురు అన్నదమ్ములు, ఒక చెల్లె, మూడవ సంతానంగా ఈ అఘోరి శ్రీనివాస్ వారికి జన్మించడం జరిగింది. పాప వాళ్ళందరూ చాలా సామాన్యులు. ఇతడు సంపాదించి తన కుటుంబాన్ని సరిగా చూసుకొని వారిని పోషించడం వదిలేసి ఆ తల్లిదండ్రులను, ఆ పూర్తి కుటుంబాన్ని మానసిక క్షోభకు గురి చేసి అసలు సౌత్ మొత్తం అల్ల కల్లోలం సృష్టించేశాడు. నార్త్లో ఈయన గారికి ఎవరైనా మంచిగా చూసుకొని నాలుగు డబ్బులు ఇస్తుంటే ఈయన బతికి భిక్ష మీద ఆయన కుటుంబాన్ని బతికించుకోవాల్సింది పోయి అటు హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మైనార్టీలు అంటూ దర్గాలు, మస్జిద్లు, చర్చీలు అంటూ, మందిరాలు అంటూ మొత్తం వినాశనానికి ఈయన ఒడిగట్టే ప్రయత్నం చేశాడు. ఆ దేవుడి దయవల్ల ఈయన ఏదైతే ఎక్స్పోజ్ అయిపోవడం వల్ల చాలా పెద్ద కుట్ర అనేది తప్పింది. లేకపోతే ఈయన వెనుక ఉన్న మతతత్వ పార్టీలు, ఈయన వెనుక ఉన్న కుట్ర పూరిత రాజకీయ నాయకులు, సంఘాలు, సంస్థలు తమని తాము ఏదైతే హిందుత్వం అని చెప్పుకుంటూ మైనారిటీల మీద దాడి చేయాలనే కుట్ర కోణం ఉందో అది మొత్తం వీగిపోయింది, అది మొత్తం బయటపడింది. లేకపోతే చాలా పెద్ద శాంతి భద్రతల సమస్య అనేది మన సౌత్ ఇండియాలో, తెలుగు రాష్ట్రాల్లో అనేది జరిగి ఉండేది. ఆ దేవుడి దయవల్ల మళ్ళీ ఇతడు హిమాలయాలకు పారిపోతున్నానన్నాడు. వెళ్ళిపోతేనే మంచిది తప్ప మన సౌత్లో, మన తెలుగు రాష్ట్రాల్లో ఈయనతో శాంతి భద్రతలకు చాలా పెద్ద ప్రమాదం ఉందని చెప్పి నేను గతంలో కూడా చెప్పాను. ప్రస్తుతం ఈయన జైలు నుంచి అన్ని కేసుల్లో విడుదల అయిన తర్వాత కూడా నేను ఇదే మీ అందరి ముందు తెలియపరుస్తున్నాను. ఇతడితో మనందరం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం, సందర్భం అనేది ఉంది. ఈ అఘోరి నాగసాధువు ఎలియాస్ ట్రాన్స్జెండర్ శ్రీనివాస్ కేసులో మనం గ్రహించాల్సింది ఏమిటంటే ఈయన పిచ్చి పిచ్చిగా వాడేశారు. అటు సామాజిక మాధ్యమాల్లో యూట్యూబ్ ఛానల్స్ తో థంబ్నైల్స్ అన్ని పెడుతూ లవ్ స్టోరీలు మరియు ఈ అఘోరి శ్రీనివాస్ ఏలియాస్ ట్రాన్స్జెండర్ వల్ల లబ్ధి పొందిన యూట్యూబ్ ఛానళ్లు, సామాజిక మాధ్యమాల్లో ఐడీలు వారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈయనకు రూపాయి దొరకలేదు, అందరూ ఈయన ఇంటర్వ్యూలు చేసి బాగా సంపాదించేసుకున్నారు, లైక్స్, వ్యూస్, షేర్స్ అని చెప్పి ఈయన గారు ఏడ్చిన సందర్భాలు కూడా మనం చూసాము. అయితే ఇట్లాంటి వారి మీద రక్తపు కూడు తింటున్న యూట్యూబ్ ఛానల్, సామాజిక మాధ్యమాలు మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతి ఒక్కరికి కోరుతున్నాను. దయచేసి మీరు డబ్బులు సంపాదించుకోవాలనుకుంటే ప్రజలను చైతన్యపరిచి సరైన కంటెంట్, సబ్జెక్ట్ అని తీసుకెళ్లి మీరు డబ్బులు సంపాదించుకోవచ్చు. ప్రజలు అది కూడా చూస్తారు. కానీ సంచలనాలు అవ్వాలని చెప్పి ఇటువంటి రక్తపు కూడు తినడం, విద్వేషాలు రెచ్చగొట్టడం, ఇటువంటి వారిని హీరోలు చేయడం మన సామాజిక మాధ్యమాల్లో, print and electronic media, digital media వారందరూ కూడా ఇటువంటి వారి నుండి దూరంగా ఉండాలని, ఇటువంటి వారి గురించి ఇంకా అవగాహన కల్పించి వీరిని ఎక్స్పోజ్ చేయాలని నేను ప్రతి ఒక్కరిని పేరు పేరున వేడుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ మరియు విశ్లేషణలు అప్డేట్స్ కొరకు Advocate sadiq Shaik YouTube ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you one and all.